హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదండి, కొంచెం వర్క్ బిజీలో ఉండి అస్సలు ఇవ్వలేకపోయాను. ఇకపైన రెగ్యులర్ ఎపిసోడ్స్తో మీ ముందుంటాను. మధుకావ్యం ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్. ఇంట్లో ఆఫీసులో అనుక్షణం కావ్యను విడిచిపెట్టకుండా ఫాలో అవుతూ చిన్న పిల్లాడిలా మారిపోయాడు మాధవ్. తను చేసే అల్లరి పనులకు, చిలిపి చేష్టలకు తనకు దగ్గర అవ్వాలి అనిపిస్తున్నా యాక్సిడెంట్ తరువాత ఇప్పటి వరకు ఇద్దరి ఆరోగ్య పరిస్థితి, మానసిక పరిస్థితి ఆలోచించుకుంటూ తనను తానే కంట్రోల్ చేసుకుంటోంది కావ్య. కావ్య, సరదాగా ఈరోజు సెలవు పెట్టి మూవీకి వెళ్దామా అంటూ చిలిపిగా కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు మాధవ్ లంచ్ అవర్లో. మూవీకా? ఈ మధ్య ఏమీ కొత్త మూవీస్ రిలీజ్ అయినట్టుగా లేవు కదా మధు? కావ్య స్పూన్లో ఉన్న ఫుడ్ నోట్లో పెట్టుకుంటూ అడిగింది. ఏంటి కావ్య ఇది, మరీ చంటి పిల్లలా? కొత్తగా రిలీజ్ అయిన మూవీస్కి, హిట్ అయిన మూవీస్కి ఎవరైనా మనలా న్యూలీ మ్యారీడ్ కపుల్ వెళ్ళాలి అనుకుంటారా అంటూ స్పూన్తో బాక్సులో గీతలు గీస్తున్న మాధవ్ వైపు ఆశ్చర్యంగా చూసింది కావ్య. కాస్త సిగ్గుపడుతున్నట్టు ఇంకాస్త మొహమాట పడుతున్నట్టు అడుగుతున్న మాధవ్ మాటలకు అర్థం కానట్లు మొహం పెట్టుకుని, నాకు అర్థం కాలేదు మధు అంటూ అమాయకంగా అడిగిన కావ్యను చూసి నెత్తి కొట్టుకుంటూ, భగవంతుడా గొప్ప భార్యనిచ్చావు, అందరి విషయంలో తెలివిగా ఆలోచిస్తుంది, ఒక్క నా విషయంలో తప్ప అనుకుని, సాధారణంగా లవర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలాంటి మూవీస్కి వెళ్తారో నీకు తెలియదా అన్న మాధవ్ ప్రశ్నకు ముఖం చిట్లించి, చచ్చా ఇదేంటి మధు నీ ఆలోచనలు ఇంత చెత్తగా ఉన్నాయి? భార్యతో కలిసి ఎవరైనా ఫ్యామిలీ ఓరియంటెడ్ పిక్చర్స్ చూడాలి అనుకుంటారు, ఇలా థర్డ్ గ్రేడ్ మూవీస్ కాదు అని ముఖం పక్కకు తిప్పుకునే అంది కావ్య. అయ్యో నా రాత అని తల పట్టుకున్నాడు మాధవ్. నేను అన్నది థర్డ్ గ్రేడ్ పిక్చర్స్కి వెళ్దామని కాదు మహాతల్లి, ఫ్లాప్ సినిమాకి వెళ్తే పెద్దగా క్రౌడ్ ఉండదు కాబట్టి కార్నర్ సీట్ తీసుకుని ఒకే కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు పెట్టుకుని ఏవేవో చిలిపి పనులు చేస్తూ అబ్బబ్బబ్బా తలుచుకుంటేనే భలే థ్రిల్లింగ్గా ఉంది కదా అన్న మాధవ్ మాటలకు కళ్ళు చిన్నవి చేసి చూసింది కావ్య. నో, నాకు అటువంటి మూవీస్ నచ్చవు అని త్వర త్వరగా ఫుడ్ కంప్లీట్ చేసి అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది కావ్య. మాధవ్ కావ్యను ఆపడానికి ట్రై చేయటం, కావ్య కాస్త చిరుకోపం ప్రదర్శించటం అన్నీ గమనిస్తూనే ఉంది కావ్య స్నేహితురాలైన సుజాత.
ఏంటి కావ్య, అన్నయ్య అంత ప్రేమగా నీతో టైం స్పెండ్ చేయాలి అని ట్రై చేస్తూ ఉంటే నువ్వు మాత్రం కావాలని అవాయిడ్ చేస్తున్నావు. అది కాదు సుజీ, తను ఫ్లాప్ మూవీకి వెళ్దామంటున్నాడు. నాకు ఆ మూవీ అసలు ఇంట్రెస్ట్ లేదు, అందుకే వద్దు అంటున్నా అంతే అని మాట మార్చి అక్కడి నుండి జారుకోవడానికి ప్రయత్నించింది కావ్య. కానీ సుజాత కావ్య చేయి పట్టుకుని ఆపింది. నేను ఈ ఒక్క రోజు గురించి మాట్లాడటం లేదు కావ్య, మీరు మళ్ళీ ఆఫీసులో జాయిన్ అయిన రోజు నుండి చూస్తున్నా, కావాలనే అన్నయ్యను దూరం పెడుతున్నా. ఎందుకో తనతో పెద్దగా కలవడానికి నచ్చటం లేదు నీ మాటలు. కానీ నీ ప్రవర్తన, నీ చూపులు మాత్రం మాధవ్ అన్నయ్య హర్ట్ అయ్యేలా లేవు. తన మీద విపరీతమైన ప్రేమను, ఆప్యాయతను చూపిస్తున్నాయి. అంత ప్రేమ మనసులో పెట్టుకుని ఎందుకే అన్నయ్యని ఏడిపిస్తున్నావు అంటూ నిలదీసింది సుజాత. ప్లీజ్ సుజీ, ఈ విషయంలో నన్నేం ప్రశ్నించకు. ఇప్పటికే నేను చాలా అయోమయంలో ఉన్నాను. నాకు చాలా డౌట్స్ ఉన్నాయి సుజీ, కానీ వాటికి పరిష్కారం ఏంటో నాకు తెలియటం లేదే. అందుకే ఇలా ప్రవర్తించాల్సి వస్తోంది. ఇంతకంటే నన్ను ఎక్కువ అడగద్దు అంటూ చాలా స్మూత్గా చెప్పింది కావ్య. నో కావ్య, నువ్వు ఈరోజు సమాధానం చెప్పి తీరాల్సిందే, లేదా దీనికి పరిష్కారం నేనే వెతుకుతాను, జాగ్రత్త అన్న సుజాత మాటలకు కాస్త అసహనంగా మొహం పెట్టుకుని, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది సుజీ, మధు అంటే నాకు ప్రాణం. తను లేకుండా నేను ఉండలేను. తనని దూరం పెడుతున్నాను అంటే నా మనసు ఎంత విలవిల్లాడిపోతుందో నీకు అర్థమవుతుందా? యాక్సిడెంట్ జరిగిన తరువాత మా ఇద్దరి ఆరోగ్య పరిస్థితి, మానసిక పరిస్థితి సెట్ అయిందో లేదో ఇంకా తెలియదు. ఇటువంటి సమయంలో తనకి నాకు మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువైతే దానివల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని భయం. నాకేమైనా పర్వాలేదు సుజీ, మధు మాత్రం ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అన్నదే నా ఆలోచన. అది తనతో వివరంగా చెప్పలేక, తను చూపిస్తున్న ప్రేమ నుండి తప్పించుకోలేక నరకయాతన అనుభవిస్తున్నాను. ఇప్పుడు ఈ క్షణం అనిపిస్తోంది సుజీ, నాకు నాకు కూడా ఒక అక్క, చెల్లి లేదా తల్లి ఉండి ఉంటే నా మనసులో ఉన్న భయాలు అన్నీ వాళ్ళతో చెప్పుకుని ఎంతో రిలీఫ్ పొందొచ్చు కదా అని. ఆ మాటకు చివుక్కుమనేలా భుజంపై ఒక్కటిచ్చింది సుజాత. ఏంటి నువ్వు మాట్లాడేది? అంటే నన్ను నువ్వు తోడబుట్టిన దానిగా అనుకోవడం లేదన్నమాట. నేనే పిచ్చిదానిలా కావ్య నా తోబుట్టువు అంటూ అందరికీ చెప్పుకుని తిరుగుతున్నాను. నిజంగా నేను పిచ్చిదాన్నే అని ముఖం పక్కకు తిప్పుకుని చాలా సీరియస్గా మాట్లాడింది సుజాత.
అయ్యో సుజీ, నేను అలా అనలేదే అంటూ బ్రతిమిలాడింది కావ్య. చాలాసేపటి వరకు సుజాత నార్మల్ అవ్వలేకపోయింది. కావ్య అన్న మాట సూటిగా తన మనసును తాకింది. అందుకే బాధలోనే ఉండిపోయింది. కావ్య, నువ్వు నన్ను ఒక తోబుట్టు అనుకుంటున్నావో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నిన్ను నా తోడబుట్టిన చెల్లిగానే చూస్తున్నాను. అటువంటి నా దగ్గర నువ్వు నీ సమస్యలు చెప్పుకోలేకపోతున్నావు అంటే నా మనసు ఎంత బాధపడుతోందో అన్న సుజాతను గట్టిగా హత్తుకుంది కావ్య. సారీ సుజీ, చెప్పాను కదా, ఇటువంటి ప్రశ్నలు అనుమానాలు ఎవరిని అడగాలో ఏమని అడగాలో తెలియని ఒక గిల్టీ ఫీల్, అడిగితే ఏమనుకుంటారో అనే భయం. అందుకే నా మనసులో ఉన్న ఆలోచనతో మధుని దూరం పెడుతున్నా. పాపం మధు చాలా ఫీల్ అవుతున్నాడు. కానీ ఏం చేయను సుజీ, తన ఆవేశాన్ని ఆనందాన్ని నా చేజేతులా నేనే దూరం చేస్తూ తనకు బాధను కలిగిస్తున్నానేమో అని అనిపిస్తోంది. కానీ నా ఆలోచనలు మార్చుకోలేకపోతున్నాను. అసలు ఇప్పుడు ఏం జరిగింది కావ్య? ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు? యాక్సిడెంట్ తరువాత అన్నయ్య కూడా కోలుకుంటున్నాడు, నీకు కూడా బాగా రికవరీ అయ్యింది, ఇంకా ఎందుకు భయపడుతున్నావు? ఫిజికల్గా మేమిద్దరం యాక్సిడెంట్ నుండి కోలుకున్నాం సుజీ, కానీ మెంటల్గా మధులో పూర్తిగా మార్పు వచ్చిందో లేదో నాకు అర్థం కావటం లేదు సుజీ. తను ఇంతకి ముందర్లానే అందరితో సంతోషంగా ఉంటున్నాడు, నేను కూడా కాదనను. మాట్లాడుతున్నాడు, యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాడు, అందుకు నాకు కూడా హ్యాపీగా ఉంది. కానీ పార్షియల్ మెమొరీ లాస్ అన్నది ఉంది చూసావా, అది అంత ఈజీగా తీసుకునే విషయం కాదు సుజీ. ఈ సిమ్టమ్స్ ఉన్న పేషెంట్కి మళ్ళీ ఎప్పుడైనా వ్యాధి తిరగబెట్టే అవకాశం ఉంటుంది అని నేను ఒకసారి న్యూస్ పేపర్లో చదివాను. అలాగే ఒకటి రెండు వెబ్సైట్లో కూడా పార్షియల్ మెమొరీ లాస్ అనేది రిపీట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పారు. అంతేకాదు సుజీ, నేను మధు జీవితంలోకి వచ్చిన తరువాత నుండి తనకు అన్ని ప్రాబ్లమ్సే, నా వల్లే అన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్రేమించుకునేటప్పుడు చిన్న చిన్న అనుమానాలు, పెళ్లి విషయంలో పెద్దవాళ్ళ అంగీకారం గురించి ప్రాబ్లం, తీరా అందరూ ఒప్పుకుని పెళ్లి చేద్దామని అనుకున్నప్పుడు నా కన్న తండ్రి అని తెలిసిన వ్యక్తి వల్ల సమస్య, ఇప్పుడు ఈ యాక్సిడెంట్, అన్నీ అన్నీ నాకెందుకో భయం కలిగిస్తున్నాయి. ఒకవేళ నా జాతకమే బాగోలేదేమో, అందుకే పుడుతూనే తల్లిని దూరం చేసుకున్నాను. ఇప్పుడు నా గురించి ప్రాణాలిచ్చే మధుకి నా వల్ల ఆపద కలుగుతోంది. ఎన్ని జరుగుతున్నాయి, ఇంకా నేను మధు ప్రాణాలను ప్రమాదంలో పెట్టాలా?
అలా ఎలా ప్రవర్తించగలను? అలా అయితే మధు పరిస్థితి ఏంటి సుజీ? ఇప్పుడిప్పుడే తను నార్మల్ పొజిషన్కి వచ్చాడని ఇంట్లో అందరూ సంతోషపడుతున్నారు. ఇటువంటి టైంలో తన కండిషన్ మొదటికి వస్తే తట్టుకోగలరా? తనకు ఏమైనా జరిగితే భరించగలరా? తనతో లైఫ్ చాలా హ్యాపీగా ఉన్న సమయంలో ఇంత పెద్ద అవాంతరం వచ్చింది సుజీ. ఇప్పుడిప్పుడే అన్నిటి నుండి నా మనసు సేద తీరుతోంది. మళ్ళీ మధు ప్రేమను కావాలి అనిపిస్తోంది. తీరా మేమిద్దరం హ్యాపీగా లైఫ్ స్టార్ట్ చేసిన తరువాత ప్రాబ్లం వస్తే ఆ పరిస్థితిని కూడా నేను అంచనా వేయలేకపోతున్నాను. అందుకే తనను దూరం పెడుతున్నాను. కావ్య మాటలు విని చిన్నగా నవ్వింది సుజాత. ఏమైంది సుజీ, ఎందుకు నవ్వుతున్నావు అన్న కావ్య అమాయకమైన మొహం చూస్తూ, టెక్నాలజీ ఇంత పెరిగిన సమయంలో కూడా ఇంకా నువ్వు బుక్స్లో వెబ్సైట్లో చదివినవి విన్నవి జరుగుతాయేమో అని ఊహించుకుంటూ నీ లైఫ్ని నువ్వే పాడు చేసుకుంటావా కావ్య? ఇప్పుడు నీ డౌట్ ఏంటి? నీ జాతకం బాలేదనా? ఎవరు చెప్పారు? నీ జాతకం అద్భుతంగా ఉంది కాబట్టే నీకు ఎటువంటి ఆపద రాకుండా మీ అమ్మ కాపాడగలిగారు. అమ్మ కంటే మంచి ప్రేమను పంచే రోజీ మేడం నిన్ను కనుపాపలా పెంచారు. నీ జాతకం బాగుంది కాబట్టే ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా నువ్వు ఊహించని విధంగా మీ కుటుంబ సభ్యులను కలవగలిగావు. నీ జాతకం బాగుంది కాబట్టే అన్నయ్య ప్రేమని సొంతం చేసుకోగలిగావు. ఎన్ని సంవత్సరాల్లో పోగొట్టుకున్న అన్ని బంధాలను తిరిగి పొందుతున్నావు, సంతోషంగా ఉంటున్నావు. ఇంకా చెప్పాలంటే నీ తల్లి ఎటువంటి తప్పు చేయలేదు, తను మోసపోయింది అని అందరికీ తెలిసేలా చేయగలిగావు. ఇంతకంటే ఇంకేం కావాలి కావ్య నీకు? ఇప్పటికీ ప్రపంచంలో అన్నీ ఉండి ఆనందాన్ని దూరం చేసుకున్న వాళ్ళు కోట్లలో ఉన్నారు. జీవితం చివరి దశకు చేరుకున్న నా అనుకున్న మనిషి లేక అల్లాడిపోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికంటే నువ్వు వందల రెట్లు అదృష్టవంతురాలివే. కాబట్టే ఈ పిచ్చి ఆలోచన విడిచిపెట్టు. ఇకపోతే నువ్వు చెప్పిన రెండో సమస్య గురించి ఆలోచిస్తే పార్షియల్ మెమొరీ లాస్ అనేది మళ్ళీ అన్నయ్యలో కలిగితే అందరినీ మర్చిపోతాడనే కదా. ఇంతకీ అది జరిగే అవకాశం ఉందా లేదా, అన్నయ్య మెంటల్ కండిషన్ ఎలా ఉంది అన్నది డాక్టర్ని అడిగి తెలుసుకుంటే సరిపోతుంది కదా. దానికెందుకే నువ్వు ఇంత వర్రీ అవుతున్నావు? లేదు సుజీ, ఆ డాక్టర్ మామయ్యకి బాగా తెలిసినవారు. నేనిలా అనుమానపడుతున్నానని, ఆ అనుమానంతోనే మధుని దూరం పెడుతున్నానని ఒకవేళ డాక్టర్ ద్వారా మామయ్యకి లేదా ఇంట్లో వేరెవరికైనా తెలిస్తే బాగోదు కదా, తప్పుగా అనుకుంటారు.
అన్న కావ్య మాటలకు, అయ్యో కావ్య, మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడగాల? అవసరం లేదు కదా. సిటీలో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, చాలామంది డాక్టర్స్ ఉన్నారు. ఇటువంటి మెంటల్ కండిషన్ హ్యాండిల్ చేసే ఎంతోమంది ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ అవైలబుల్గా ఉంటారు. వాళ్లకు అన్నయ్య కండిషన్ చెప్పి నీ మనసులో ఉన్న డౌట్స్ అన్నీ అడిగితే సమాధానం తెలిసిపోతుంది కదా అన్న సుజాత మాటలకు సంతోషంతో ముఖం వికసించింది కావ్యలో. నాకు తెలిసిన ఒక అక్క మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వర్క్ చేస్తోంది కావ్య. తనకి కాల్ చేసి సైకియాట్రిస్ట్ ఎవరైనా అవైలబుల్గా ఉన్నారేమో కనుక్కుంటాను. అలా అయితే ఈరోజే ఇప్పుడే మనిద్దరం వెళ్దాం, ఏమంటావ్ అంటూ కళ్ళెగరేస్తూ అడిగింది Sujatha. Thank you thank you so much Suji అని కావ్య ఆప్యాయంగా హత్తుకుని చెప్పింది. సుజాత ఆ సిస్టర్కి ఫోన్ చేయటం, అపాయింట్మెంట్ తీసుకోవటం అన్ని నిమిషాల్లో జరిగిపోయాయి. ఈవినింగ్ ఆఫీస్ అవుతూనే ఇద్దరం హాస్పిటల్కి వెళ్ళి వద్దాం కావ్య, నీలో ఉన్న అనుమానాలన్నీ ఈ రోజుతో తీరిపోతాయి, ఓకేనా అంటూ నవ్వుతూ చెప్పింది సుజాత. మాధవ్కి తెలియకుండా ఎలా హాస్పిటల్కి వెళ్ళాలా అని ఆలోచిస్తున్న కావ్యకు సడన్గా మాధవ్ ఆఫీస్ పని మీద వేరే సైట్కి వెళ్తున్నా, అట్నుండి డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తా, నువ్వు సుజాతతో కలిసి ఇంటికి వెళ్ళిపో కావ్య అని చెప్పడంతో రిలీఫ్ వచ్చింది. మధుకర్ ఆరోగ్య పరిస్థితికి కావ్యను ఎలా అయినా తీసుకువస్తానని ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి బయలుదేరింది రేవతి. తను వెళ్ళి కావ్య గురించి సెక్యూరిటీ దగ్గర ఎంక్వైరీ కూడా చేసింది. సారీ మేడం, కావ్య మేడం ఇప్పుడే ఇంతకు ముందే ఇంటికి వెళ్ళిపోయారు అంటూ సెక్యూరిటీ చెప్పడంతో చాలా విసుగ్గా అనిపించింది ఆమెకు. ఇంటి అడ్రస్ తెలుసుకుని వెళ్దామంటే ఇంటిలో మిగిలిన కుటుంబ సభ్యుల ముందు ఈ విషయాలు చెప్పటం, కావ్యను ఒప్పించడం కష్టమని తనకి కూడా తెలుసు. అందుకే బ్రతిమలాడి, ఒప్పుకోకపోతే భయపెట్టి బెదిరించి అయినా కావ్యను ఆఫీస్ నుండి హాస్పిటల్కు తీసుకువెళ్ళాలి అని ఫిక్స్ అయి వచ్చిన రేవతి నిరాశగా వెనక్కు తిరిగింది. కావ్య, సుజాత కూడా మధుకర్ అడ్మిట్ అయి ఉన్న హాస్పిటల్కే వెళ్లారు. సుజాతకు తెలిసిన సిస్టర్ వాళ్లకు ఎదురు వచ్చి వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకున్న డాక్టర్ దగ్గరకు మాట్లాడుకుంటూ ముగ్గురు వెళ్తున్నారు. కారిడార్లో ఫోన్ మాట్లాడుతూ అటూ ఇటూ తిరుగుతున్న అశ్విన్ సరిగ్గా కావ్య వచ్చే సమయానికి లోపలికి వెళ్ళిపోవడంతో కావ్య అతని కంటికి కనబడనే లేదు. డాక్టర్ దగ్గరకు వెళ్ళి మాధవ్ ఆరోగ్య పరిస్థితి, తన రిపోర్ట్స్ అన్నీ చూపించింది కావ్య. అలాగే తన మైండ్లో ఉన్న డౌట్స్ కూడా అడిగింది. అన్నీ విన్న తర్వాత డాక్టర్, ఓ వెల్ కావ్య, చాలామందికి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిన తరువాత ఎన్నో క్వశ్చన్స్ మైండ్లో అరేజ్ అవుతాయి. వాటి నిజానిజాలు, అవి జరిగే అవైలబిలిటీ తెలుసుకోకుండానే లేనిపోని భయాలతో ఏదేదో ఊహించేసుకుంటూ తెగ టెన్షన్ పడిపోతారు.
ఇక్కడ మీరు కూడా అదే తప్పు చేస్తున్నారు. చదువుకున్నారు, ఉద్యోగం కూడా చేస్తున్నారు, అయినా ఇలా ఎక్కడో ఏదో చదివి విని అది నా జీవితంలో జరిగితే అనే అపోహలో ఎలా పడిపోతున్నారు అన్న డాక్టర్ మాటలకు చాలా ఆసక్తిగా వింటోంది కావ్య. పార్షియల్ మెమొరీ లాస్ అనేది ఎప్పుడూ రిపీట్ అవ్వదు Kavya. It's a normal issue. In fact partial memory loss అనేది పూర్తిగా తొలగిపోయి మెమొరీ గెయిన్ అవుతుంది. కానీ ఆ సమస్య ఇంకా ఎక్కువ అవ్వదు. అల్జీమర్స్ లాంటి డిసీజ్ అయితే it continuously ruin a person mind. Age పరంగా వచ్చే మతిమరుపు వ్యాధిని అల్జీమర్స్ అంటారు. అది వయసుతో పాటు పెరుగుతూ పూర్తిగా మెమొరీని పోగొడుతుంది. కానీ ఇక్కడ మీరు చెప్పిన కండిషన్లో వచ్చింది it's a normal memory loss, that too due to accident. తన వయసు కూడా చాలా చిన్నది. జస్ట్ కొన్ని నరాలు ప్రెస్ అవ్వటం వల్ల మాత్రమే తను మరిచిపోయినట్లుగా ఈ రిపోర్ట్స్ చెప్తున్నాయి. నాకు తెలిసి బహుశా ఇప్పటికే అతను వాడుతున్న మెడిసిన్ ప్రకారం ఈ ప్రాబ్లం మ్యాక్సిమం స్వా సాల్వ్ అయిపోయి ఉండొచ్చు. దీనిని మైండ్లో పెట్టుకుని తనతో ఫిజికల్గా మీరు మెయింటైన్ అవ్వచ్చా లేదా అన్నది పూర్తిగా మర్చిపోండి. వన్ మోర్ థింగ్ కావ్య, తనకు అంత ప్రాబ్లం వచ్చినా మిమ్మల్ని, మీ ప్రేమను మర్చిపోలేకపోయారు. మీరు తన భార్య అన్న విషయం కూడా పూర్తిగా గుర్తుపెట్టుకున్నారు. అంటే మీరు తన మైండ్లో మాత్రమే కాదు, మనసులో కూడా పర్మనెంట్ ప్లేస్ సంపాదించుకున్నట్లే కదా. మరి అటువంటప్పుడు ఈ అనవసరమైన అనుమానాలతో మీ మధ్య ఉన్న అంత మంచి అపురూపమైన బంధాన్ని ఎందుకు దూరం చేసుకోవాలి అనుకుంటున్నారు? ఎందుకు కావాలని దూరం పెడుతున్నారు? పైగా ఏ వ్యాధైనా పరిపూర్ణమైన ప్రేమ దూరం చేయగలదు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేకపోవచ్చు. కానీ మైండ్కి సంబంధించిన ఎన్నో సమస్యలను ఖచ్చితంగా స్వచ్ఛమైన ప్రేమ దూరం చేయగలదు కావ్య. మీరు మీ ప్రేమను మానసికంగా మాత్రమే కాదు, శారీరకంగా కూడా తనకు చవి చూపించి ఇంకా తను త్వరగా కోలుకునేలా చేసే అవకాశం కూడా ఉంది అంటూ చెబుతున్న డాక్టర్ మాటలు వింటూ ఉంటే ఒక తల్లి బిడ్డను కూర్చోబెట్టి వివరంగా సమస్యకు పరిష్కారం చెబుతున్నారా అన్నట్లు చాలా హ్యాపీగా అనిపించింది కావ్యకు. సో మిస్ కావ్య, నేను చెప్పేది ఏంటంటే మీరు మీ భర్తతో హ్యాపీగా అన్ని రిలేషన్స్ని కంటిన్యూ చేయొచ్చు. ఈవెన్ భార్యాభర్తల బంధంలో అతి ముఖ్యమైన కలయికలతో సహా. కాబట్టి ఇంకెటువంటి అనుమానాలు పెట్టుకోకుండా హ్యాపీగా ఉండండి.
అట్ the same time దీనివల్ల అతనిలో ఇంకా ఎక్కువ యాక్టివ్నెస్ వస్తుంది. అలానే ప్రాబ్లం కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయిపోతుంది. మీరు దూరం పెట్టడం వల్ల అతనిలో లేనిపోని ఆలోచనలు ఎక్కువ అవుతాయి. దానివల్ల మైండ్పై ప్రెషర్ కూడా పెరుగుతుంది. ఆటోమేటిక్గా డిప్రెస్ అవుతారు. అలా ఒక్కసారి డిప్రెస్ అవ్వటం మొదలయ్యిందా ఇక తనలో చాలా మార్పులు వస్తాయి. దానివల్ల ఖచ్చితంగా తన ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. సో బాగా ఆలోచించి డెసిషన్ తీసుకోండి అంటూ చిరునవ్వుతో చెప్పారు డాక్టర్. ఇంటికి వెళ్తోందే కానీ కావ్య మైండ్ అంతా ఆలోచనలతోనే నిండిపోయింది. మరి ఇటువంటి సమయంలో కావ్య ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది, ఏం చేయబోతోంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then likes and comments మర్చిపోవద్దు. Keep smiling. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Bye bye, good night. మీ నివేదిత ఆదిత్య.